ఇలా అంటేను లేచాను. ఓకే తెచ్చాము.
ఇప్పుడు ఏం చెప్పాను, ఎందుకు అని అన్నావు?
మీరు బిగినర్స్ కాబట్టి మీకు డంబుల్స్, నాది ఆల్రెడీ ప్రొఫెషనల్ బాడీ కాబట్టి కొంచెం నేను దీంతో చేసేవచ్చు.
ఎవరిది? ఎవరిది?
హలో, డంబుల్స్ పట్టుకోండి ఇలాగా. నువ్వు ఎందుకు అరుస్తున్నావు?
అరిస్తేనే వస్తుందేమో అని.
నేను ఫీల్ కోసం అరుస్తున్నాను.
మీరు ఫీల్తో అరుస్తున్నట్లేదండి అది.
అది వస్తుంది వచ్చింది వచ్చింది.
ఏంటి మామూలు ఆపండి. ఏప్రిల్ 11 సినిమా రిలీజ్ అన్నాం, ఫిట్గా ఉండడానికి వచ్చానని చెప్పని అన్నాం.
యా యా
మరి మన సినిమాలో సీన్లు ఏమైనా ఉన్నాయా?
ఏ సీన్లు లేకుండా సినిమాలో ఉంటుందా? అన్ని సీన్సే ఉంటాయి.
నేను అడిగేది మొత్తం సినిమాలో పెద్ద పెద్ద సీన్స్ కాదయా, చిన్న ఏమన్నా చిన్న ఏమన్నా ఉన్నాయి షార్ట్స్లో పెట్టుకోవడానికి, యూట్యూబ్ షార్ట్స్లో పెట్టుకోవడానికి చిన్న బిట్స్ లాంటివి.
సార్ ఏంటి సార్ అది? చిన్నవా? ఎందుకు? ఏంటి అవి మేము వదులుతాం, సాంగ్స్లోంచి బిట్స్ వదులుతాం కదా, అవి ఉంటాయి.
ఓకే ఓకే బాగుంది.
మీకేంటి సీన్లు కావాలి?
కానీ మామూలుగా ఏమైనా మంచి సీన్లు ఉంటే
నువ్వు చేసే సీన్లా? నువ్వు చేసే సీన్లా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
హలో, అక్కడ అమ్మాయి ఇక్కడ కాదు టైటిల్, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
ఎక్కడా వచ్చిందా? అమ్మాయిని అక్కడెక్కడో పెట్టడం ఏంటి? అమ్మాయి ఇక్కడ పెట్టి అబ్బాయిని అక్కడ పెట్టాలి.
ఆహా, అలాంటిది నువ్వు చేయలేతే సరిపోద్ది.
నేను చేసే అలాంటిది.
చేసావా?
చేసాడుగా దాలోడు దోలోడు దోలోడు.
ఏ
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సర్లే కానీ నువ్వేంటి సినిమా చేసావా? రిలీజ్ ఎప్పుడు?
అది చిన్న సెన్సార్ ప్రాబ్లం వచ్చి ఎడిటింగ్ వల్ల
సెన్సార్కి ముందు ఎంత ఉంది డ్యూరేషను?
3 hours ఉంది, 3 minutes పెట్టారు.
సెన్సార్ అయ్యాక అదేంటి?
టైటిల్స్ వరకు ఉంచి మిగతాది వద్దన్నారు వాళ్ళు.
అయ్యయ్యో, మరేంటి ఓటీటీయా?
లేదు, మేమే ఏదైనా సైట్కి ఇచ్చేద్దామని చూస్తాం.
సైట్కా? సైట్కా?
హలో, ఇంకా అప్లోడ్ అవ్వలేదు, అయ్యాక లింక్ పంపిస్తాను, అప్పుడు చూడండి.
నా మెసేజ్ వచ్చిందని చూసి చెక్ చేస్తానా? నీ వీడియోలు నాకెందుకయ్యా?
ఎందుకు అలా కొట్టినట్టు మాట్లాడతారు? మనుషులతో ప్రేమగా మాట్లాడరా మీరు?
మరి నువ్వెలా మాట్లాడుతున్నావా? ఫోన్ పట్టుకున్నా ఏమంటున్నావు?
సరే, ఇది
తీసి అక్కడెక్కడన్నా. సరే సరే సరే, నెక్స్ట్ షోల్డర్ చేద్దాం, బైసెప్. ఇది వంచేది కాదు, ఇది ఒక్క నిమిషం.
ఆల్రెడీ వంగింది.
ఓ మీరు స్ట్రైట్గా ఉంటుందని ఇలా చేశారా మీరు?
అప్పట్లో ఎన్నో చేసాం అలాంటి,
మళ్ళీ స్ట్రైట్ చేయండి దీన్ని.
ఇది స్ట్రైట్ చేయండి.
ఇప్పుడు రాదు. కానీ మొన్న నువ్వు టచ్లో
ఇది కూడా నువ్వే చేసావు ఇలాగా?
అవి మనమే వెళ్ళేది చేత్తో. ఇవన్నీ వద్దు కానీ మీరు నాకెందుకు కొంచెం తేడాగా ఉంది కానీ కాదే, మొన్న సాంగ్ ఎరగొట్టేసావే టచ్లో ఉండు రబ్బి. అసలు ఏంటి ఆ సింగిల్ షాట్ డ్యాన్స్ అది అసలు మెంటల్. నేను నేర్చుకున్నా, యాజ్ టీజ్ చేయగలను.
మరే మంచి రీలోడ్ చేయొచ్చు కదా డ్యాన్స్ చేస్తే.
వీళ్ళు చేద్దాం ఉంది కానీ ఆ అమ్మాయితోనే చేస్తే బాగుంటుందని ఆగా.
ముక్కు పగిలిద్ది. ఆ అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంటుంది.
పర్లేదు, నేను వెళ్తా, నాకు వీసా ఉంది.
ఓకే, నేను కూడా వస్తాను.
మీరు
సాంగ్ ఆయనే కొరియోగ్రాఫ్ చేసింది, మరి ఆయన రాకపోతే ఎలాగా?
నేను తెలుసు,
మేము ఆ సాంగ్ చేయం, వేరే సాంగ్ చేస్తాను, నాకు అమ్మాయి నెంబర్ చాలు. ఏంటి ప్రతి దగ్గరికి వచ్చేస్తానని చెప్పానంటే ఎలాగా?
అన్నీ నువ్వే చేసేసుకో.
హలో, వచ్చిందా?
భలే ఉంది. నీకు ఎప్పుడు వస్తుంది ఇలాగా?
మనం ట్రైనర్స్.
ఓ ట్రైనర్స్కి రాదా?
ట్రైన్
ఓ ట్రైనర్స్కి బాడీ లూజ్ ఉంటుందా?
హలో హల్క్,
ఇది బల్క్, ఇది బల్క్.
అయిందా? బాగైందా?
ఎందుకు ఎందుకు మరి ఇంత పగ ఎందుకు ఎందుకు?
నేను ఇంకొంచెం ఇంకో అరగంట ఎక్స్ట్రా ఉందాం అనుకుంటున్నా.
నాకు ఇంత బాగా ట్రైన్ చేస్తున్నారా, నేను 2 అవర్స్ ఉందాం అనుకుంటా.
అయితే నేను కూడా ఉంటాను.
నేను మీకు ఇచ్చే స్లాటే అరగంట, అంత మించి ఉంటే కుదరదు. మీరు మాకేం అవసరం లేదు.
ఇస్తామయ్యా డబ్బులు ఎక్స్ట్రా మళ్ళీ.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఇద్దరు క్లయింట్లు వస్తారు, వాళ్ళకి చెప్పాలి.
మేము పక్కన చేసుకుంటాం. ఎన్నిసార్లు నువ్వు మేము ఉంటే నువ్వు రూమ్లోకి వెళ్ళి క్లయింట్స్తో ఉంటున్నావు, మేమేం డిస్టర్బ్ చేసాం నిన్ను?
మీరు వెళ్ళి ఆ షోల్డర్ మెషిన్ దగ్గర షోల్డర్ కొట్టండి.
కాదు కాదు, హలో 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 మాస్టరు, ఇప్పుడు షోల్డర్ రాడ్ అంటే 1 రాడా 2 రాడ్సా?
ఏమైనా ఒక షోల్డర్ ఉంటుందా, రెండు షోల్డర్ ఉంటాయి? 2 రాడ్స్ లేపాలయా?
2 రాడ్సా? Okay.
2 rods లేపండి.
హలో హలో హలో, నాకేం చెప్పలేదేంటి?
కింద ఉన్నప్పుడు అడగొచ్చుగా, పైకి ఎక్కాక అడగాల.
ఇప్పుడు కిందే ఉన్నావుగా, ఇప్పుడు కిందే ఉన్నావుగా.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
2 రాడ్స్ లేపండి.
2 రాడ్స్ చెప్పచ్చు కదయ్యా అది.
యా సారీ, నా mistake.
Hello master, 1 2
లేపావు.
2 rods.
Shoulder rods అంటే అవి కాదయ్యా, ఇది.
వచ్చింది వచ్చింది. పుష్ప 1 సైడే సార్, ఇది చేస్తే మనం 2 సైడ్స్.
ఏందిరయ్యా? హలో, ఏం చేస్తున్నారు?
ఎస్ షోల్డర్.
ఏంటే ఇద్దరు మంచినీళ్ళు కొట్టే దగ్గర ఏంటిది?
ఓహో, ఇద్దరు విడివిడిగా చేయాలి.
రెండు రాడ్స్ రెండు చేతుల్లో ఇలా పట్టుకొని చెస్ట్ అప్ చేసి ఇది కొట్టాల్సిందే.
ఇద్దరు అలా చేస్తాం ఒకేసారి.
ఒకరు అయిపోయిన తర్వాత ఇంకోటి చేయాలి. ఏంటి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ?
మాకు ఇద్దరు కావాలి షోల్డర్స్.
అవునే, ఫస్ట్ ఒకటి చేయండి, దాని తర్వాత అయిపోయాక ఇంకోటి చేయండి.
అప్పుడు మాస్టర్ లేట్గా వస్తాయి కదా షోల్డర్స్.
నేను ఇక్కడ కాదు కానీ అటు చెప్తాను.
ఇంతలా చేస్తున్నాడంటే బైసెప్సా?
నేనేమెత్తానే మరి దేని?
కాళ్ళు
ఏ కాలు
రెండు కాళ్ళు.
కాళ్ళు అయితే అంటే గ్యారంటీ నెక్ ఎక్సర్సైజ్.
ఏమయ్యా కాళ్ళు ఎత్తితే కాళ్ళకి ఎత్తి కానీ నెక్కి ట్రై చెప్పు పైసా అంటారండి బాబు మీరు అసలు.
మరి ఏదో కాన్స్టిపేషన్ ఏదో ట్రై చేస్తున్నాం.
జస్ట్ యాటిట్యూడ్ కోసం అలా పట్టుకుంటాం.
ఓహో మాస్టర్, ఇలాంటిది ఏమన్నా ట్రై చేద్దామా?
ఏయ్ మీకు ఎలా వస్తుంది? Within 2 months same.
Hair స్టైలా? Hair స్టైలా?
అంత మాట అన్నావేంటి అదామి?
హెయిర్ స్టైల్ కాదా?
డిజైనర్ వేరా?
ఏముందో నాకు డిజైనర్ వేరే.
ఓ
నాలుకే ఉంటుంది.
Master body as it is మనం 2 months.
ఎన్నాళ్ళలో మాకు 2 minutes ఇవ్వు.
2 minutes ఎలా చేస్తారు
ఏముంది, ఆ తలగా తీసి నీ తలగా పెడతాం అక్కడ.
మీరు? పదండి, మీరు యాప్స్ పదండి, మీకు ఫస్ట్ యాప్స్ చూపిస్తా పదండి. ఫస్ట్ పడుకోండి.
ఓహో పడుకున్నావు.
నీకు అలవాటు అయిన చెప్తున్నా పడుకోమని, నీకు అలవాటు అయిన చెప్తున్నా పడుకోమని.
పడుకొని ఊపిరి గట్టిగా లోపల తీసుకొని మెల్లిగా వదులుతూ పైకి లెగవాలి.
యాబ్స్ ఏమంటే పడుకున్నారండి.
అంటే పడుకుంటే వచ్చేస్తాను, పడుకున్నావు.
మీకు యాబ్స్ కష్టం, చెస్ట్ కష్టం, షోల్డర్ కష్టం, బైసెప్ కష్టం, వర్కౌట్. ఏం చేయాలి వెళ్తానే.
ఇది ఏ పార్ట్కి? ఈ ఎక్సర్సైజ్ బ్యాక్ అయి ఉంటుందా?
ప్రదీప్ బ్యాక్ అయ్యి ఉంటుంది.
బ్యాక్ అంటే మీ ఇద్దరితో తలలో భరించలేక నేను ఇక్కడికి వచ్చి ఏదో రిలాక్స్ అవుతుంటే ఇది కూడా వర్కౌట్ అనుకుంటారు.
ఇది రిలాక్సా?
రిలాక్స్ కోసం నేను
చూసారా మాస్టర్ ఎలా కసురుకుంటాడు. ఏం సరిగ్గా చెప్పడం రాదు.
చెప్పడం రాదా?
ఎంత బాగా చెప్పాలి.
ఏం చెప్పాలి చెప్పండి?
ఏప్రిల్ 11 అక్కడ ఇక్కడ రిలీజ్ అని చెప్పాలి.
ఏంటి అది చెప్తే అయిపోద్దా?
మరి దానికేగా మేము వచ్చింది.
ఏంటి మీరు వర్కౌట్కి రాలేదా?
కాదు, నీ చేత ఏప్రిల్ 11 అని చెప్దామని వచ్చాం.
ఓరి నాయన, ఇది ముందే చెప్పొచ్చు కదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. నా బాధను అర్థం చేసుకోండి. ఇద్దరు వచ్చే టైం అయింది అర్జెంటుగా. ఏప్రిల్ 11 అక్కడబ్బాయి ఇక్కడమ్మాయి సినిమా రిలీజ్ అవుతుంది.
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
ఏప్రిల్ 11 అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా వెళ్ళి మీరు నియరెస్ట్ థియేటర్స్లోనే అందరూ చూడండి, సరేనా? చెప్పేశాను, మీరు వెళ్తారా?
మా సినిమా ఆంధ్ర తమిళనాడు బార్డర్ కాబట్టి వాళ్ళు కూడా చూడాలి కాబట్టి తమిళ్ కొంచెం.
తమిళియన్స్
தமிழ் எல்லாருக்கும் வணக்கம். எல்லாருக்கும் வணக்கம். ஏப்ரல் 11 இது அக்கடம்மா இக்கடப்பாய் சினிமா.
మలయాళం కాదు, తమిళ్.
ஏப்ரல் 11 அக்கடம்மா இக்கடப்பாய் தமிழ்ல இதை ரிலீஸ் பண்ணுங்க. எல்லாரும் இதை தியேட்டர் எல்லாரும் இது சம்சாரிக ஃபேமிலியா இது தியேட்டர்
సంసారిక ఫ్యామిలీ.
అంటే ఫ్యామిలీ మొత్తం రావాలంటున్నాడు.
ఫ్యామిలీ మొత్తం సంసారిక ఫ్యామిలీ எல்லாரும் தியேட்டர் போனால் விசிட் பண்ணால் ఎంజాయ్ பண்ணுங்க.
టైటిల్ కూడా తమిళ్లో చెప్పు.
உங்க பொண்ணு இருங்க பொண்ணு, அங்க பொண்ணு எங்க பையன், మీరు పోండి అయ్యా.
మాస్టర్ వచ్చిన పని అయిపోయింది.
త్వరగా వెళ్ళండి స్వామి, వాళ్ళు వచ్చేస్తారు.
ఎవరు రావాలమ్మా?
బుజ్జి పండు ఇద్దరు వస్తున్నారు లేడీస్, మనమే ట్రైనింగ్ ఇచ్చేది వాళ్ళకి. వాళ్ళ బుజ్జి పండు.
ఎవరెవరు?
బుజ్జి పండు. Let's go master.
ఏంటి బుజ్జి పండు మీ ఇద్దరా?